Nizamabad జిల్లాలో అక్రమ నిర్మాణాలపై అధికారులు ఉక్కుపాదం మోపారు. చెరువుల్లో, బఫర్ జోన్లలో కబ్జాలు చేసిన భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుంది. అక్కడ నిర్మించిన కట్టడాలను కూల్చేస్తున్నారు అధికారులు. అయితే ఈ కూల్చివేతలపై స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొందరు రాజకీయ నాయకులు అధికారుల వల్ల తాము మోసపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Nizamabad లోని భారతీరాణి కాలనీలో అక్రమ నిర్మాణాలను రెవెన్యూ అధికారులు కూల్చేశారు. బొందల చెరువు శిఖం భూమిలో అక్రమంగా నిర్మాణాలు చేశారని తెలుసుకున్న అధికారులు వాటిని కూల్చేశారు. దాదాపుగా ఇరవై ఎనిమిది ఇళ్లను నేలమట్టం చేశారు అధికారులు. కొందరు దొంగ పట్టాలు సృష్టించి నిరుపేదలకు అంటగట్టారు. నకిలీ పత్రాలను తెలియక కొందరు నిరుపేదలు ఇళ్ల నిర్మాణం చేశారు. కొందరు రాజకీయ నాయకుల అండదండలతో వారి అనుచరులు కబ్జాలు చేశారు. వాటిని పేదలకు అరవై వేల నుంచి మూడు లక్షల వరకు అమ్ముకున్నారు. ఈ ప్లాట్లను కొన్న వారిలో తొంభై శాతం మంది నిరుపేదలే ఉన్నారు. ఇల్లు నిర్మించుకొని ఏడాది పైగా నివాసముంటున్న ఇళ్లను కూల్చడంతో రోడ్డున పడ్డామని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళు అంతా నరేష్ అన్న వాళ్ళు అందరు కలిసి అన్నారు తీసుకో మంచిగానే ఉన్నదని, కరెంట్ మీటరు అదంతా తెప్పిస్తాం మేము, అంత మీకు వస్తాయని చెప్పి ఇది చేశారు.
మా దగ్గర పట్టలు ఉన్నది, మేము పట్టలు ఇస్తామని साढ़े तीन लाख रुपए में लिए हमें. तुम्हारे को मीटर है, यहाँ से मीटर दिलाए थे, दस हज़ार रुपये लेके मीटर दिए. क्या मीटर देने के बाद हम घर बन लिए, घर बन के चार महीने हुआ, चार महीने के बाद तोड़ दिए. మీకు మీటర్ వస్తుంది, మేము तुम्हारे ఎలక్ట్రిక్ బోర్డు వాళ్ళకి పిలిచి వచ్చి పదివేలు ఇచ్చి వాళ్ళకు అప్పుడే సటలి మీటర్ ఇచ్చినారు.
ఆక్రమణలు జరిగినప్పుడు మున్సిపల్, నీటిపారుదల శాఖలు చోద్యం చూశారా అనే విమర్శలు వినిపిస్తున్నాయి. అధికారుల నిర్లక్ష్యం నిరుపేదల పాలిట శాపంగా మారింది. తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని పేదలు డిమాండ్ చేస్తున్నారు. శిఖం భూమిని కబ్జా చేసి నకిలీ పత్రాలతో పేదలకు అంటగట్టిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాధితులు కోరుతున్నారు.
ఇదివరదాకా మీటర్ ఉన్నది, నెల నెలకు బిల్లు కూడా కట్టేసేస్తున్నా. బిల్లు కట్టినాక రోజు నేను సండే సండే కూడా పిల్లలందరూ కలుసుకుంటా ఉంటా, జరసేపు కూర్చొని పోతా, పిల్లలకు దూరం అవుతుంది అన్నట్ల నేనే ఒక్కదానే ఉంటున్నా. గవర్నమెంట్ భూమి ఉంటే నేను ఎందుకు కొంటా, నాకేం అవసరం ఉన్నది, నేను ఏదైనా కొట్టుకుంటా కదా. పట్ట భూమి అని పట్ట భూమి అని లాభాన్య కమలక్క వీళ్ళందరూ కలిసి నా ఎంబడి తలిగి కొను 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 అని అంటే నేను కొన్నా మూడు లక్షల కొన్న, రెండు ప్లాట్లు చూపెట్టురు, ఒకటి చెర్ల చూపెట్టురు, ఒకటి ఆడ చూపెట్టురు. చెర్ల నేను ఇంకా ఓపెన్ చేయలేను, ఒక ఆడ ఉన్నది నేను కట్టుకున్నా, అంత గులగొట్టేసిరు, కరెంటు మీటరు అన్ని గులగొట్టేసిరు. ఇప్పుడు నేను ఎంత నష్టం పోతున్నానో నాకు గుర్తు. ఉన్న బంగారం కూడా అమ్ముకొని నేను ఇది చేసుకుంటున్నా. నాకు ఎక్కడికి వెళ్ళి న్యాయం కాలే సార్. ఇట్లా ఎందుకు ప్రజలకు మోసం చేస్తుర్రు?
Nizamabad భారతీరాణి కాలనీలోనే కాదు, అర్సపల్లిలోనూ చెరువు సరిహద్దుల్లో నిర్మాణాలు వెలిశాయి. ఆ నిర్మాణాలపై అధికారులకు ఫిర్యాదులు రావడంపై విచారణ చేపట్టారు. బొందెం చెరువు శిఖంలో నిర్మాణాలపై కంప్లైంట్లు రావడంతో అధికారులు రంగంలోకి దిగి చర్యలు తీసుకుంటున్నారు. బఫర్ జోన్ నిబంధనలకు విరుద్ధంగా ఉన్న కట్టడాలను కూల్చేశారు. నకిలీ పత్రాలు సృష్టించి మోసానికి పాల్పడ్డ వారిపై బాధితులు స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేశారు. పేదలను మోసం చేసిన నలుగురిపై కేసులు నమోదయ్యాయి. ఇక పేదలకు స్థానిక వామపక్ష నాయకులు అండగా నిలుస్తున్నారు.
నాయకుల యొక్క అండతోటి ప్రతి గల్లీకి ఒక్కొళ్ళిద్దరు బ్రోకర్లను పెట్టుకొని లక్షల రూపాయలు పేదోళ్ళని అమాయకుల్ని నమ్మించి మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని దొంగ పట్టాలు చేసిస్తూ ఇట్లా ఇండ్లు వేయించినటువంటి పరిస్థితి ఉన్నది. పేదోళ్ళని మోసం చేస్తూ ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని, కానీ ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. ఇప్పుడు అక్రమంగా డబ్బులు తీసుకున్నోడు హాయిగా ఉన్నాడు, డబ్బులు నష్టపోయినటువంటి వాళ్ళు పేదలు ఈరోజు ఒక్కొక్క పే రోజు కష్టం చేసి కూలి చేసుకునేటువంటి వాళ్ళు రెండు లక్షల నుంచి ఐదు లక్షల రూపాయలు నష్టపోయి ఈరోజు మొత్తం ఉన్న బంగారాన్ని అన్ని సరుకు వస్తువుల్ని తాకట్టు పెట్టి ఈరోజు భూ ఈ ప్లాట్లు కొంటే ఆ ప్లాట్లని ఈరోజు ప్రభుత్వం శిఖం భూమిలో ఉన్నాయని తొలగించటం జరిగింది. మేము ఒకటే కోరుతా ఉన్నాం, ఏదైతే దీన్ని అమ్మినటువంటి వ్యక్తుల మీద కఠినంగా చర్యలు తీసుకోవాలా, వాళ్ళని ఈరోజు బహిరంగంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉన్నది.
టీములుగా ఏర్పరచుకొని దాదాపు దొడ్డి కొమరయ్య నగర్, అసద్ బాబా నగరు, అదేంది వడ్డెర ఇది టైలర్స్ కాలనీ, భారత్ రాణి కాలనీ, మూడు వందల క్వార్టర్స్ డిఎస్ కాలనీ, ఈ మొత్తం వార్డులలో టీంలు ఉంటారు. వీళ్ళకు ఈ టీంల పని ఏంది అంటే ఎక్కడన్నా ఖాళీ స్థలం కనబడితే ఈ స్థలము మాది, ఈ స్థలం మీకు అమ్ముతాము, నీ నీకు నీ పిల్లలకు ఉపయోగపడుతుంది అని చెప్పి నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళు అప్పులు తెచ్చుకొని మరి ఆ స్థలాన్ని కొనే విధంగా వాళ్ళ బ్రెయిన్ వాష్ చేసి వాళ్లకు అమ్ముతారు. అయితే దీనికి గ్యారంటీ ఏముంది అన్నప్పుడు ఇట్లాంటి దొంగ పట్టాలు చేసిస్తూ ఉంటారు. వీళ్ళు దీని గ్యారంటీ ఏంటంటే మేము మేమే పట్టాలు ఇప్పిస్తాము అని చెప్పేసి చెప్పి ఈ పట్టా చూపించేసరికంటే నిరుపేదలకు ఏముంటుంది, ఉండడానికి స్థలం ఉంటే నా పిల్లలకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి వాళ్ళు అప్పులు చేసి ఉన్న ఉన్న కాస్తో కూస్తో బంగారం ఉంటే అది అమ్ముకొని ఆ కొన్న కొన్నారు. కొన్న తర్వాత ఇప్పుడు ఏంది అని అంటే కట్టిన ఇళ్ళను కూలగొట్టిరు. కనీసం వచ్చి చూసిన పాపన పోవట్లేదు వాళ్ళు. వాళ్ళు బాధ్యులు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ టీం ఉంటుంది, కమలమ్మ అని, గోపాల్ అని, ఇంకా ముస్లిం వాళ్ళు ఒక ముగ్గురు నలుగురు ఉంటారు. వాళ్ళ టీం ఎక్కడ పడితే అక్కడ టీములుగా ఏర్పడి నిరుపేదలకు దౌర్జన్యం చేస్తూ ఉన్నారు. అరెస్ట్ చేసి శిక్షించాలి, ఎందుకంటే నిరుపేదల రక్తాన్ని పీలుస్తూ ఉన్నారు.
బొందెం చెరువులో కూల్చివేతలు చేస్తున్నారు. అర్సాపల్లి, సారంగపూర్ చెరువు శిఖంలో వెలిసిన అక్రమ కట్టడాలపై హైడ్రా ఆదేశాలతో అధికారులు చర్యలు చేపట్టాలని డిమాండ్లు వినిపిస్తున్నాయి. ఆ అక్రమ నిర్మాణాల విషయంలో అధికారులు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి.